Audio Jungle.
గ్రామాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ whip Ichchapuram T D P M L A doctor Bendalam Ashok పేర్కొన్నారు. ఈరోజు ఇచ్చాపురం మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో పారిశుధ్య పనుల నిమిత్తం కొనుగోలు చేసిన నూతన ట్రాక్టర్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ మీడియాతో మాట్లాడుతూ గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని, అన్ని విధాలా గ్రామాలను అభివృద్ధి బాట పట్టించడం తమ ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యమని అన్నారు. గ్రామాలను అత్యంత సుందరంగా తీర్చిదిద్దడంలో ప్రజలు కూడా ప్రభుత్వానికి సహకరించాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో M P P Borapushpa, Yadav corporation director Dasariraju, T D P నేతలు ఆసి లీలారాణి, మాజీ ఎంపీపీ దక్కత ఢిల్లీరావు, నందిక జాని, లోహిదాస్, సాడి సహదేవరెడ్డి, డి కామేశ్వరరెడ్డి, జనసేన నేత తిప్పన దుర్యోధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడినా అందరికీ నమస్కారం. ఈరోజు ఇచ్చాపురం ఎండిఓ ఆఫీస్ ప్రాంగణంలో మండపల్లి గ్రామానికి సంబంధించి శానిటేషన్ నిమిత్తమై ఒక ట్రాక్టర్ అనేది ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం మనందరికీ సంతోషదాయకమైనటువంటి విషయం. ఏదైతే గ్రామాలు మన జీవితాలకు పట్టుకొమ్మలు అని ఆనాడు మహాత్మా గాంధీ ఇచ్చినటువంటి పిలుపుని ఈరోజు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆచరణలోకి తీసుకురావటం, ముఖ్యంగా ప్రతి గ్రామంలో కూడా డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ, పల్లె పండుగ అనే కార్యక్రమం నిర్వహించడం కానీ, శానిటేషన్ పెద్ద ఎత్తున చేయాలని ఒక ఉద్దేశంతో ఈరోజు ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చూస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో జరిగినటువంటి అనేక రకమైనటువంటి పొరపాట్లు కావచ్చు, ఆ రోజు నిర్వీర్యమైనటువంటి పంచాయతీ వ్యవస్థని మళ్ళీ గాడిలో పెట్టే ప్రయత్నం కావచ్చు, ఇలా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకుని వెళ్తున్నాం. మరి ప్రజలందరూ కూడా ఈరోజు ఏ చిత్తశుద్ధితో అయితే ప్రభుత్వం పనిచేస్తుందో ప్రజలు కూడా మరి వాటిలన్నింటినీ కూడా ఆచరణలోకి తీసుకుని వచ్చి గ్రామాలన్నీ కూడా సుందరంగా తీర్చిదిద్దుకోవాలని ఈరోజు మరి కూటమి ప్రభుత్వం తరఫున ప్రజలందరికీ కూడా అభ్యర్థిస్తున్నాను.